Half knowledge is very dangerous. So అటువంటి పరిస్థితి దేశంలో ప్రజల్లో అటువంటి ఒక కన్ఫ్యూజన్ రావద్దని చెప్పేసి మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో చాలా స్పష్టంగా ఈ సర్ విషయంలో దాని విషయంలో మాట్లాడడం జరిగింది. వారు దాని మీద వర్క్షాప్ అయింది. సరే, దాని వివరాల తర్వాత మేము చెప్తాం. ఫ్రెండ్స్, ఈరోజు అఖిలేష్ యాదవ్ నిన్న వచ్చి వారు ఇక్కడ నెక్స్ట్ టైం మనం బాగా చేయాలి అని చెప్పేసి ఆయన ఈయన మెచ్చుకున్నాడు. ఇప్పుడు పార్లమెంట్లో మీకు గుండు సున్నా ఉన్నది, మరి కొంచెం పెంచుకోవాలి తర్వాత మీరు ఆయన కూడా ఈయన మాట్లాడినట్టు సమాచారం బయట వచ్చింది. ఏది ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కూడా, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, బీజేపీ ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఇద్దరు తోడు దొంగలు, ఇద్దరు దోస్తులు. వారిద్దరికి బీజేపీనే వ్యతిరేకత, బీజేపీని రాకుండా చేయాలని వాళ్ళు అన్ని రకాల ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తారు, నాటకాలు కూడా చేస్తారు. ఎనిమీస్ ఎనిమీస్ ఫ్రెండ్ అన్నట్టు వాళ్ళిద్దరు కూడా కలిసి కేవలం బీజేపీని అడ్డుకోవడానికి ఈరోజు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇది మొదటి ఒక సంఘటన కాదు. గతంలో కూడా ఇండియా అలయన్స్లో ఉన్న భాగము డిఎంకే తమిళనాడులో చెన్నైలో ఈ డీలిమిటేషన్ మీద దాని మీద మీటింగ్ పెడితే ఇక్కడి నుంచి ఊపుకుంటూ పోయింది ఎవరండి? కేటీఆర్ కదా, టీఆర్ఎస్. మళ్ళీ ఆయన ఇండియా అలయన్స్ ఇక్కడి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు పోయారు. ఇద్దరు కలిసి అందరు తిన్నారు అక్కడ, ఫిష్ చికెన్ అని తినేసి మంచిగా. మీది మళ్ళీ వాళ్ళ మధ్యన ఏం బంధం అది అసలు అర్థం కాదు. మళ్ళీ ఇద్దరు అంటారు బీజేపీ వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఒకటవుతున్నారు. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు, అఖిలేష్ యాదవ్ ఇండియా అలయన్స్లో భాగమైన కేటీఆర్ని కలిసి ఇద్దరు కలిసి శభాష్ ఇచ్చుకుంటారు ఒకరికొకరు. ఇదే బాగా నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, సోనియా గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు చెప్పింది, నువ్వు ఏదైనా చేయ బాబు, వీళ్ళని మాత్రం అరెస్ట్ చేయకు, కేటీఆర్ని కేసీఆర్ని వీళ్ళందరినీ అరెస్ట్ చేయకు అని చెప్తుంది. కాబట్టి ఈరోజు ఏ ఒక్క కేసులో కూడా వాళ్ళని అరెస్ట్ చేయలే. ఫార్ములా రేస్ పెట్టారు, కాళేశ్వరం కేసు కానివ్వండి. ఇప్పుడు ఏదైనా మాట్లాడితే కాళేశ్వరం సిబిఐ కేసు, కాళేశ్వరం సిబిఐ కేలే, ఓన్లీ మేడిగడ్డ బ్యారేజ్లో ఎన్డీఎస్ఏ సంబంధించినటువంటి పీసీ ఘోష్ ఇచ్చిన రిపోర్ట్ దాని వరకు నిమిత్తమే ఇచ్చారు. అంతేగాని కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం జరిగిన స్కామ్ ఇవ్వలే. అది ఎందుకు ఇవ్వలే? మరి ఎందుకు దాన్ని పూర్తి చేయట్లే? మీరు అధికారులు మాత్రం అరెస్ట్ చేశారు, రాజకీయ నాయకులు ఇంకా మీరు అరెస్ట్ చేయలే. ఏమనంటే గవర్నర్ మాకు పర్మిషన్ లే, వాళ్ళ పర్మిషన్ అంటూ ఉంటారు. ఇస్తారు, గవర్నర్ ఇచ్చారు కదా పర్మిషను, దాని తర్వాత కూడా మీరు ఏం స్టెప్ తీసుకోలే. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలకు నేను స్పష్టం చేస్తా ఉన్నాను, ఈ రెండు పార్టీలు కూడా తోడు దొంగలు. బీజేపీని రాకుండా, బీజేపీని రానియకుండా చేసే ప్రయత్నంలో వీళ్ళిద్దరు కూడా నాటకాలు చేస్తూ ఉన్నారు. దానికి నిదర్శనమే గతంలో స్టాలిన్ మీటింగ్కు వీళ్ళిద్దరు పోవడం, ఇవాళ అఖిలేష్ యాదవ్ వచ్చి కేటీఆర్ గారిని కలిసి ఇక్కడ వారు మాట్లాడిన మాటలు, ఇది స్పష్టమైనటువంటి ఒక సంకేతాలు. బీజేపీని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ are one, ఇద్దరు ఒకటవుతారు. ఒకటి నిన్న మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. రేపు రెండో విడత ఉన్నది, 17వ తారీఖు లాస్ట్ విడత ఉన్నది. మిత్రులారా, మీకు ఒకటి స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాను. గతంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కానీ వార్డు సభ్యులు కానీ మీ ఎప్పుడు కూడా దాంట్లో కాన్సన్ట్రేట్ చేసి పోటీ చేయలే. ఇది ఫస్ట్ టైం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ స్థానికంగా మద్దతు ఇచ్చినటువంటి ఒక సంఖ్య మొట్టమొదటిసారిగా మేము చేసినాం. ఇప్పటికే కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ అన్ని ప్రాంతాల్లో మేము బ్రహ్మాండంగా మేము గెలిచినాం. అదేవిధంగా మా గతంలో ఎక్కడ కూడా ఒక్క సర్పంచ్ కూడా లేని యొక్క స్థానంలో జనగాంలో మీరు 2 గెలిచినాం, మహబూబాబాద్లో 6 గెలిచినాం, భూపాలపల్లిలో 3 గెలిచినాం. ప్రతి జిల్లాలో మేము ఈరోజు గెలవని జిల్లా లేదు. సంగారెడ్డిలో 6 గెలిచినాం. గతంలో మాకు అక్కడ లేదు, ఒక్క సర్పంచ్ కూడా లేడు. జడ్చర్ల ప్రాంతం 6 గెలిచినాం, మహబూబ్నగర్లో దాదాపు 20 గెలిచినాం. కాబట్టి ఈరోజు ఉమ్మడి జిల్లాలో కానీ మొత్తం జిల్లాలో వనపర్తిలో 6 గెలిచినాం, మేము నాగర్ కర్నూలులో ఫస్ట్ ఫేజ్లో 3 గెలిచినాం. ఇవన్నీ లెక్క తీస్తే ఈ లెక్కలు మీడియా వారికి ఎవరిచ్చినా కానీ 300 పై సీట్లు పై ఒక సర్పంచ్ బీజేపీ గెలిచింది ఫస్ట్ ఫేజ్లో. ఈ సెకండ్ ఫేజ్లో, థర్డ్ ఫేజ్లో కూడా బీజేపీకు దీనికన్నా ఎక్కువ వస్తాయి. డెఫినెట్గా ఫస్ట్ టైం మా ప్రయత్నంలో గ్రామీణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ వార్డు వార్డుకు వెళ్ళింది. మా కార్యకర్తలు పోటీ చేశారు. ఈ సింబల్ లేదు కాబట్టి గెలిచిన గతంలో అంజయ్య గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు, గెలిచిన వాళ్ళందరూ మా వాళ్ళే అని అంట, అప్పుడు ప్రూఫ్ ఏది అని అంట వాళ్ళందరూ. సింబల్ ఉండదు కదా, దానికి ప్రూఫ్ ఉండదు అని అంట ఆయన. ఇప్పుడు ఇట్నే చేస్తారు ఇద్దరు, మేము 6,000 గెలిచినాం, మేము 4,000 గెలిచినాం. ఎక్కడున్నారు? ఎవరు గెలిచినారు? గెలిచిన వాళ్ళు బీజేపీని పట్టుకొని వాళ్ళ కండా కప్పితే ప్రయత్నం చేస్తున్నారు, ఓ మావాడు అని చెప్పేసి. ఇది దౌర్జన్యం నడవదు. మంచిర్యాల లాంటి ప్రాంతంలో 10 మంది గెలిచారు ఫస్ట్ ప్లేస్లో. బయట వెయిట్ చేస్తున్నాం కూడా. ఇది కాగానే వారికి మేము కండవ కప్పుతా ఉన్నాం, వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తాం, సన్మానం చేస్తూ ఉన్నాం. బయట మన సన్మానం అంటే బీజేపీ కండవ చేస్తాం, మన పూరీలు కాకుండా బీజేపీ కండవ చేసి సన్మానం చేస్తాం. బయట మంచిర్యాల మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథరావు గారు ఉన్నారు, రఘునాథరావు గారు ఉన్నారు, బయటికి ఉన్నారు, వారు వస్తున్నారు ఇప్పుడు 2 నిమిషాలు. అందుకే ఏదో భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజలకు ఈరోజు ఫస్ట్ ఫేజ్లో భారతీయ జనతా పార్టీ ఒక బలపరిచినటువంటి ఒక అభ్యర్థులను గెలిపించినందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి ఒక నేను ఈరోజు వారికి ధన్యవాదాలు చెప్తాను. సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో కూడా మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి కూడా మేము ఆశిస్తూ, ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేపట్టే వారు చేపట్టే ఈరోజు ఏదైనా పథకాలు గ్రామీణ ప్రాంతానికి వస్తున్నాయంటే వాళ్ళు చేపట్టి వస్తున్నాయి. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద కోట్లాది రూపాయలు ఈరోజు రోడ్ల కోసం ఇస్తే దాన్ని దారి మళ్లించిన ఘనత ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు. గతంలో బీఆర్ఎస్ మళ్ళించింది, వీళ్ళు మళ్లించారు. ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చేటటువంటి ఒక లోకల్ బాడీస్కి వచ్చేటటువంటి ఒక నిధులు కూడా దారి మళ్లించే ప్రయత్నం చేసినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి జరుగుతుందంటే, గ్రామీణ ప్రాంతాల్లో బీదవాళ్లకు ఈరోజు 5 కిలోల బియ్యం ఉచితంగా వస్తున్నది అంటే, ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఈరోజు నర్సరీలు కానీ, హరితహారాల టైప్లో అనేటువంటి కార్యక్రమాలు కానీ, లేకుంటే అక్కడ వైకుంఠ ధామాలు కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులతోనే వస్తున్నాయనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న తెలంగాణ ప్రజలు ఈరోజు ఇవన్నీ కూడా మోదీ గారు చేస్తున్నట్టు ఈ పనులన్నీ కూడా గుర్తిస్తున్నారు. మా మొట్టమొదటి ప్రయత్నం ఈరోజు గ్రామీణ ప్రాంతంలో మేము పోటీ చేసి పంచాయత్ సే పార్లమెంట్ తక్ అనేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం. మంచి ఫలితాలు మాకు వస్తున్నాయి. మేము రాష్ట్ర ప్రజలకు మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి వారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇదే ఒక రీతిలో నరేంద్ర మోదీ గారిని బలపరచండి. నరేంద్ర మోదీ గారి యొక్క కార్యక్రమాల్ని మీ దాకా చేరేటట్టు మేము చేస్తాము. మా అభ్యర్థులు ఏదైతే గెలిచారో, క్యాండిడేట్ గెలిచారో, తప్పకుండా ఆ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రతి పథకాన్ని మేము, అదేవిధంగా ఇది సర్పంచుల విషయం నేను చెప్పాను. మాకు దాదాపు వార్డు మెంబర్లు కూడా చాలామంది గెలిచారు, ఉప సర్పంచ్ చాలామంది గెలిచారు. మొట్టమొదటిసారిగా గ్రామీణ ప్రాంతంలో బీజేపీకు ఇన్ని వార్డు మెంబర్స్, ఇన్ని ఉప సర్పంచ్లు, సర్పంచ్లు, తప్పకుండా దీని ప్రభావం రాబోయేటటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉంటుంది. ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలు ఆలోచిస్తున్నారు. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినాం మొన్ననే, అంతకుముందు బీఆర్ఎస్కి ఇచ్చినాం. ఇద్దరు తోడు దొంగలు, ఇద్దరు మధ్యన చాలామంది మధ్యవర్తి వహించేవాళ్ళు చాలామంది ఉన్నారు. స్టాలిన్ కానీ, అఖిలేష్ కానీ, అటు మమతా కానీ, సంతానం ఎవరు లేరు కదా, మమతా ఒకటి, మమతా కానీ వీళ్ళంతా ఉన్నారు. ఈ మధ్యన ఇంకో తా వచ్చింది, అయ్యో మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్య ఎక్కడ ఎక్కడ. కాబట్టి ఈ యొక్క రెండు రాజకీయ పార్టీలు కూడా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాయి. కాబట్టి అందుకే తా అన్నాను నేను. అట్లా పేరు ఎందుకు చేయాలని చెప్పేసి మరి. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ మన జరిగినటువంటి ఒక గ్రామీణ ప్రాంతంలో జరిగిన ఎన్నికలకు మేము we are satisfied. ఇంకా మంచి పర్ఫార్మెన్స్ కూడా మేము సెకండ్ థర్డ్ చేస్తాం. తప్పకుండా మా ఒక ప్రజెన్స్ ఉంటుంది కాబట్టి మేము అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
అఖిలేష్ యాదవ్ కలవడం వల్ల, అఖిలేష్ యాదవ్ కేటీఆర్ కలవడం వల్ల తప్పు.
వాళ్ళు తప్పు, మేము తప్పు ఎందుకు పడతాం? మేము మెచ్చుకుంటున్నాం. మీరు బాగా బేష్ ఇట్నే ఉండాలి, మీరు ఇద్దరు కలిసి తోడు దొంగలంతా అట్లా కలిసి ఉండాలి, ఇద్దరికి మధ్యవర్తి వహించనే ఉండాలి. కాంగ్రెస్కు బీజేపీ, కాంగ్రెస్కు బీఆర్ఎస్కు, బీజేపీని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అవుతుంది అనేది స్పష్టంగా వారు చెప్పినటువంటి మాట.
ఎలక్షన్స్ కూడా
ఆయన చెప్పిండు. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ ఏ ఫ్రంట్లో ఉన్నాడో? ఇండి గ్రూప్లో. ఇండి గ్రూప్ ఎవరు నాయకత్వం వహిస్తుందో? కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటుంది. మరి అటువంటిప్పుడు ఇండి అలయన్స్లో ఉన్నటువంటి ఒక పార్ట్నర్ వచ్చి కేటీఆర్ని కలిసి నువ్వు బాగా చేస్తున్నావు ఆయన ఈయనన్నాడు, ఈయన నువ్వు బాగా చేస్తున్నావు ఈయన అన్నాడు. అందుకని ఆయన ఎనిమీస్ ఎనిమీస్ ఫ్రెండ్ అన్నట్టు. బీజేపీ మనకు ప్రత్యేకమైన రాజకీయ ప్రత్యర్థి కాబట్టి ఇద్దరు కలుస్తున్నారు. ఇది ఫస్ట్ సైన్ కాదు, గతంలో కూడా మన స్టాలిన్ పిలిచినప్పుడు కూడా ఇద్దరు పోయారు, రెండు పార్టీలు కూడా పోయినాయి. సో కాబట్టి ప్రజల్ని, తెలంగాణ ప్రజలు రాజకీయ చైతన్యవంతులు, ఇవన్నీ చూస్తూ ఉన్నారు. మాట్లాడితే బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అంటారు. బీజేపీ బీఆర్ఎస్ కాదు ఒకటి, బీజేపీలో ఫైట్ చేయడానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ధన్యవాదాలు.
రెండు పార్టీల లైనప్ చేయడానికే వచ్చిండా? రెండు పార్టీల లైనప్ చేయడానికే వచ్చిండా?
ఇక లైన్ అప్ చేయడానికి వచ్చిర్రు, స్లీప్ అప్ చేయడానికి వచ్చారు, మనకేం తెలుసు. కానీ మొత్తానికైతే వారి బండారం బయటపడ్డది, ఇద్దరు ఒకటే అని చెప్పేసి.
గ్రామీణ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మీ నేతల మధ్యలో విభేదాలు మరోసారి బయటపడినట్టు కనిపించింది. కమలాపూర్లో జరిగిన ఇద్దరు వైరుధ్యం ప్రకటన.
అన్నీ అవి నా దృష్టికి రాలేదు, దృష్టికి వచ్చినప్పుడు డెఫినెట్గా కామెంట్ చేస్తాను. జై హింద్.
పార్టీలు తీసుకుపోతున్నాయి కానీ సొంత పార్టీ తీసుకుపోతున్నారు కదా.
మెస్సీ ఆట మన అందరం మాట్లాడిన దాని మీద.
మీరు వెళ్తున్నారు అధ్యక్షుడు.
నేను మన రాజకీయం ఆటనే పెద్ద ఆట, అది ఫుట్బాల్ ఆడాడతాం మనం.
ఆట ఆడిస్తాం, ఆట ఆడిస్తాం మనం, ఆట ఆడిస్తాం వాళ్ళతో,
సరే, కలకత్తాలో ఏమైంది చూడండి, ఇక్కడ కాకుండా చూసుకోవాలి.
వాళ్ళని ఆట ఆడిస్తాం అని.